సో అందరికీ hi, welcome to Vj studies. So DSC notification అనేది ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేటటువంటి సందేహం చాలామందికి ఉంది. మరి dscకి సంబంధించి మనకి సో జూలై 12 తర్వాతనే మనకు నోటిఫికేషన్ వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఎందుకంటే మనకి ఎమ్మెల్సీ ఎన్నికలు అనేటివి ఉన్నాయి. సో రెండు ప్లేసెస్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ యొక్క మెగా dscకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా విడుదల చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా విధి విధానాలు అనేటివి త్వరలోనే అప్డేట్ చేస్తారు. మరి అందులో భాగంగానే మనకి దాదాపుగా 16,347 టీచర్ పోస్టులకి భారీ నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. మరి ఎస్జిటి పోస్టులు కూడా అదనంగా కూడా యాడ్ చేసే అవకాశం ఉంది. అండ్ స్కూల్ అసిస్టెంట్లు కూడా దాదాపుగా 7,725 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. అండ్ 1,781 టీజీటీలు, 286 పీజీటీలు అండ్ 52 ప్రిన్సిపాల్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ భారీ నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది కాబట్టి ఇందులో మనకి ప్రత్యేకించి సో ఎగ్జామ్ అనేది జరగడానికి కూడా మంచి టైం అనేది ఉంది. సో జూలై తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక 3 నెలల సమయం ఖచ్చితంగా ఉంటుంది ప్రిపరేషన్కి. సో ఇక్కడ ఎవరైతే సిన్సియర్గా ఇంటి వద్ద కూర్చొని ప్రిపేర్ అవుతూ ఉన్నారో సో వాళ్ళందరి కోసం మన యొక్క Vj studies యాప్లో ప్రతిరోజు కూడా topic wise, so subject wise, topic wise exams అనేటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగానే రివిజనల్ గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ యొక్క ఎగ్జామ్ సిరీస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే సో Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డైలీ కరెంట్ అఫైర్స్ కోసం మన యొక్క వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో dscకి సంబంధించి కానీ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ అనేటివి సో డైలీ మన యొక్క వాట్సాప్ గ్రూప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు dscకి సంబంధించి తాజాగా ఉండేటటువంటి అప్డేటు. సో నెక్స్ట్ అదేవిధంగా గ్రూప్ 2 మెయిన్స్ వాయిదా వేయాలి అనేసి నిరుద్యోగ ఐకాస కోరుతూ ఉన్నారు. సో గ్రూప్ 2 మెయిన్స్ను ఒక 2 నెలల వాయిదా వేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. మరి ఎందుకంటే ఈ జూలైలో వచ్చేటటువంటి ఎకానమీకి సంబంధించిన సర్వేకి సంబంధించి కానీ లేదా కొత్త అంశాలకు సంబంధించి లేదా వాళ్ళ ప్రిపరేషన్కి సంబంధించి కొంత సమయం అనేది కావాలని చెప్పి సో గ్రూప్ 2 మెయిన్స్ని వాయిదా వేయమని చాలామంది నిరుద్యోగులు అయితే కోరుతూ ఉన్నారు. నెక్స్ట్ అదేవిధంగా డిప్యూటీ DEOకి సంబంధించి కూడా 1:100 విధానంలో అభ్యర్థులను ఎంపిక చేయాలని చెప్పి ప్రత్యేకంగా ఇక్కడ కోరుతూ ఉన్నారు. సో ఈ రెండు ప్రక్రియలు కూడా దానికి సంబంధించి వినతి పత్రం కూడా సీఎం గారికి అందజేయడం జరిగింది. అండ్ అదేవిధంగా పోలీస్ ఉద్యోగాల భర్తీకి కూడా మెగా పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా వాళ్ళు ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం సో వీటిపైన త్వరలోనే ఖచ్చితంగా సమీక్ష చేసి దీనిపైన అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. సో డిప్యూటీ DEOకి 1:100 అనేది ఖచ్చితంగా వస్తుంది, 100% వస్తుంది. అండ్ గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి కూడా ఒక సమయం అనేది ఖచ్చితంగా పెంచుతారు. అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో మీరు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీ యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా అయితే కొనసాగిస్తున్నారో అదేవిధంగానే చదవండి. అండ్ పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి అది కొంచెం క్లారిటీ రావాలి. సో గతంలో మనకి కానిస్టేబుల్కి సంబంధించిన వివాదం ఏదైతే ఉందో అది ఇంకా క్లియర్ కాలేదు. సో అది క్లియర్ అయిన తర్వాత మళ్ళీ దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో డిప్యూటీ DEOకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి మన యొక్క Vj studies యాప్లో so live mentorship program with live sessions, daily టెస్టులు, వీక్లీ టెస్టులతో ప్రతిదీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చితేనే ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. So thank you so much.